నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ముందుగా మన వ్యూవర్స్కి, కస్టమర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో ప్లెయిన్ శారీస్ చూపిస్తున్నామండి. 100% ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. మన మొగ్గాల మీద, చేతి మొగ్గాల మీద మేము నేయించినటువంటి శారీస్ అండి. ఈ శారీని జనరల్ గా మనం 1200 అమ్ముతున్నామండి. 10% లెస్ ఇచ్చి 1080 రూపాయలకి ఇస్తున్నాము. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. అంతకంటే తక్కువ అమ్మితే యాక్చువల్ గా వర్కౌట్ కాదు. కానీ ఈ సంక్రాంతి సందర్భంగా మంచి ఆఫర్ ఇవ్వాలని మీ అందరికీ కూడా 1000 రూపాయలకే ఇస్తున్నామండి శారీని. మంగళగిరి పట్టు plain sari, pure handloom sari 1000 రూపాయలకే ఇస్తున్నామండి. ఒకసారి శారీ చూడండి. ఇది నల్ల పచ్చ శారీ, కలర్ వచ్చేటప్పటికి నల్ల పచ్చ. పళ్ళు బ్లౌజు కలరు డిఫరెన్షియేషన్ ఉండదండి. అంటే ఫుల్ శారీ అంతా కూడా సింగిల్ కలర్ లోనే ఉంటుంది. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం 6.5 మీటర్ ఉంటుందండి శారీ. మీరు దీని మీద ఎంబ్రాయిడరీ వేయించుకోవచ్చు, హ్యాండ్ పెయింట్ వేయించుకోవచ్చు, ప్రింటింగ్ వేయించుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. లేదంటే ప్లెయిన్ గా ఇలానే కట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇది pure handloom Mangalagiri pure saris అండి. ప్యూర్ అంటే మంగళగిరి ప్యూర్ పట్టు అని అర్థం అండి. కాటన్ బై పట్టు అని, అంతేగాని పట్టు బై పట్టు రాదండి మీకు ఈ రేటుకి. పట్టు బై పట్టు అసలు ఈ ఐటెం తయారు కాదండి. ఇది అంతా కూడా మంగళగిరి పట్టు అనేది కూడా మ్యాక్సిమం కాటన్ బై పట్టే తయారవుతుందండి 95%. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 1200. మార్కెట్లో అమ్మే రేట్ కంటే మనం తక్కువ రేటే పెట్టాము. ప్లస్ మేము మ్యానుఫ్యాక్చరర్స్ అయినందువల్ల, మధ్యలో దళారులు లేనందువల్ల మీకు ఇంకా తక్కువ రేటుకి ఇస్తాం అనమాట. ఇప్పుడు ఈ సంక్రాంతి ఆఫర్స్ ఏంటంటే మీకు శారీ ఒక శారీ తీసుకుంటే 1000 రూపాయలకే ఇస్తామండి. రెండు శారీస్ తీసుకుంటే 1900కే ఇస్తామండి. అంటే రెండు శారీస్ మీద 50-50 తగ్గిస్తామండి. అంటే 950కే ఇస్తాం రెండు తీసుకున్నట్లయితే. ఒక శారీ 1000 రూపాయలు, రెండు శారీలు తీసుకుంటే 2000 కాకుండా 1900 పంపిస్తే సరిపోతుంది. పైగా షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటాం. ఇది మంచి బంపర్ ఆఫర్ అండి మీకు. ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ నల్ల పచ్చ. దాదాపు 35 కలర్స్ ఉన్నాయండి, అన్ని చూపిస్తాను కలర్స్. ఇది లైట్ రత్నావళి అండి, ఓపెన్ చేయట్లేదండి. ఒకటి ఓపెన్ చేశాను కదా. కల్నేత శారీస్ మాత్రం ఓపెన్ చేసి చూపిస్తానండి. ప్లెయిన్ శారీస్ ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఇలానే కనపడుతుంది కాబట్టి శారీ అంతా. శారీ 6.5 మీటర్ ఉంటుంది. ఇది లైట్ రత్నావళి శారీ అండి.
సీ గ్రీన్ అండి, డార్క్ సీ గ్రీన్ చూడండి, డార్క్ సీ గ్రీన్ కలర్. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది డార్క్ రత్నావళి అండి. చూడండి, ఇందాక లైట్ రత్నావళి చూపించాను, ఇది వచ్చేటప్పటికి డార్క్ రత్నావళి కలర్. చాలా బాగుంటాయండి, క్వాలిటీ చాలా బాగుంటుందండి మనది. 100% ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. ఇది డార్క్ పెసర అండి. చూడండి, లైట్ పెసర కాదు, డార్క్ పెసర. చాలా బాగుంటుందండి ఇది శారీ. ప్లెయిన్ శారీ యాజ్ it is గా మీరు డైరెక్ట్ గా ఇలాగే కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. స్మితా కలర్ లేదా నెమలకంఠ కలర్ అంటారండి దీన్ని. చాలా బాగుందండి చూడండి. సింగిల్ కలర్ అండి. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ చాలా ఫేమస్ అండి ఇవి. అందులో 100% ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. ఇది స్మితా కలర్ శారీ అండి. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. చూడండి, దమయంతి పచ్చ అని అంటారు మామూలుగా మా వాడికి భాషలో. మీకు అర్థం కావాలంటే బాటిల్ గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంటుంది కలరు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది కల్నేత శారీ అండి, అందుకని ఓపెన్ చేస్తున్నాను. వైలెట్ మీద సీ గ్రీన్ కల్నేత అండి. వైలెట్ మీద డార్క్ సీ గ్రీన్ కల్నేత. ఈ డబుల్ షేడింగ్ ఎఫెక్ట్ చాలా బాగా కనబడుతుంది అండి. అది బాగా కనబడుతుంది కూడా. నాకు ఈ విధంగా చూస్తుంటే రెండు షేడ్లు కనిపిస్తున్నాయి అన్నమాట. మీకు వీడియోలో డబుల్ షేడ్ ఎఫెక్ట్ కనపడకపోవచ్చు, బట్ మామూలుగా అయితే చాలా బాగుందండి. వైలెట్ మీద డార్క్ సీ గ్రీన్ అండి. ఇది ఒక పెసరపచ్చ అండి. పెసరపచ్చలో కొన్ని డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయండి. 2-3 రకాల షేడ్స్ వస్తాయి. ఇది ఇంకొంచెం డార్క్ గా ఉందండి పెసరపచ్చ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది కూడా కల్నేత శారీ అండి, డిఫరెంట్ గా ఉంది చూడండి. సీ గ్రీన్ మీద వంగ పువ్వు కల్నేత అండి. డార్క్ వంగ పువ్వు, సీ గ్రీన్ మీద డార్క్ వంగ పువ్వు కల్నేత. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది. డబుల్ షేడింగ్ బాగా కనిపిస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కల్నేతేనండి. ఇది వైలెట్ మీద గ్రీన్ అండి. వైలెట్ గ్రీన్ మీద, వైలెట్ మీద గ్రీన్ కలర్ కల్నేత శారీ అండి. చాలా బాగుంది శారీ. కల్నేత ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ప్రతి శారీకి కూడా మీకు ఈ కాంట్రాస్ట్ బోర్డర్ అనేది కొన్నిటికి ఉంటుందండి. డార్క్ కలర్ బోర్డర్ ఇచ్చాం అంటే ఇది వైలెట్ విత్ గ్రీన్ కదా, ఈ వైలెట్ కలర్ బోర్డర్ గా ఉంటుంది అనమాట. అంటే కాంట్రాస్ట్ గా ఒక హాఫ్ ఇంచ్ బోర్డర్ ఉంటుందండి. అది శారీకి మంచి లుక్ తీసుకొస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది డార్క్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో. రత్నావళిలో ఇది మూడో కాంబినేషన్ అండి నేను చూపేయటం. కొంచెం డిఫరెంట్ చిన్న చిన్న తేడాలతోటి షేడ్ డిఫరెన్స్ తోటి ఉంటాయండి. ఇది ఒక రత్నావళి, డార్క్ రత్నావళి అనేది కూడా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చూడండి కలనేత ఇది రత్నావళి మీద పింక్ కల్నేత అండి. రత్నావళి మీద పింక్ కల్నేత చూడండి ఎంత బాగుందో కల్నేత. ఓ పక్క ఇట్లా అంటే రత్నావళి షేడ్ కనబడుతుందండి, ఇటు పక్క పింక్ షేడ్ కనబడుతుంది. చాలా బాగుందండి. Pink shade, pink and రత్నావళి కాంబినేషన్ ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. మా దగ్గర డిఫరెంట్ కలనేతలు దొరుకుతాయండి, మీకు బయట దొరకవు కలర్ కాంబినేషన్స్. మా దగ్గర మంచి మంచి కాంబినేషన్స్ ఉంటాయండి. ఇది చాక్లెట్ కలర్ శారీ అండి. చూడండి, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్, చాక్లెట్ కలర్ అండి. ఇది మంచి ఆఫర్ ఇస్తున్నామండి. జనరల్ గా 1200 రూపాయల శారీని మీకు 1000 రూపాయలు ఇస్తున్నాము. అయితే రెండు శారీస్ తీసుకుంటే ఒక్కొక్క చీరకి 50, అంటే రెండింటికి కలిపి 100 రూపీస్ లెస్ చేసి 1900కే ఇస్తున్నామండి. పైగా షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటున్నాం. ఈ ఆఫర్ ని సంక్రాంతి సందర్భంగా ఇస్తున్నాము, ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మస్టర్డ్ అండి, డార్క్ మస్టర్డ్ కాంబినేషన్, చాలా బాగుందండి శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి కల్నేత శారీ. సీ గ్రీన్ మీద పింక్ కల్నేత అండి. సీ గ్రీన్ మీద పింక్ కల్నేత, చాలా డిఫరెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్యారెట్ గ్రీన్ అండి. శారీ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ చాలా బాగుంటుందండి. నేత కూడా చాలా బాగుంటుందండి, వీవింగ్. కావాల్సిన వాళ్ళు తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గోల్డెన్ ఎల్లో కలర్ అంటామండి దీన్ని. ఇది ఆరెంజ్ మీద మ్యాంగో కలర్ అండి. ఆరెంజ్ కి మ్యాంగో నేస్తే ఇలా వస్తుంది కాంబినేషన్, చాలా బాగుందండి గోల్డెన్ ఎల్లో కాంబినేషన్. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, కల్నేత శారీ చూడండి. ఇది సీ గ్రీన్ మీద వైలెట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. డబుల్ షేడింగ్ ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుంది. ఇది సీ గ్రీన్ మీద వైలెట్. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కల్నేత ఆరెంజ్ మీద పెసరపచ్చ కల్నేత అండి. ఇది ఆరెంజ్కి పెసర కల్నేత చూడండి ఎంత బాగుందో. డబుల్ షేడింగ్ ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుంది అండి. ఆరెంజ్ మీద పెసర కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక రత్నావళి కాంబినేషన్ అండి. నాలుగో రత్నావళి చూపిస్తుందని అనుకుంటున్నాను నేను. కొంచెం చిన్న చిన్న తేడాలు ఉంటాయండి. మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది నిండు ఆరెంజ్ అండి, ఆరెంజ్ టు ఆరెంజ్ అనమాట, డైరెక్ట్ కలర్, కల్నేత కాదు. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కల్నేత చూడండి ఎంత బాగుందో. రెడ్ మీద రత్నావళి అండి, రెడ్ మీద డార్క్ రత్నావళి కల్నేత చూడండి ఎంత బాగుందో. రెడ్ మీద డార్క్ రత్నావళి కల్నేత మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ కేవలం 1000 రూపాయలకే ఇస్తున్నామండి సంక్రాంతి సందర్భంగా. యాక్చువల్గా 1200 ఈ చీర ఖరీదు. రెండు తీసుకుంటే 1900కే రెండు శారీస్ ఇస్తామండి. అంటే శారీ 950 పడుతుంది మీకు రెండు తీసుకున్నట్లయితే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది లైట్ పెసరపచ్చ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ పెసర. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది చూడండి, మెరూన్ కలర్ శారీ అండి. డార్క్ రెడ్ మెరూన్ కలరే బాగా సెట్ అవుతుంది. మెరూన్ కలర్ అని అనుకోవాలి దీన్ని. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. బొట్టు కలరు లేదా మెరూన్ కలర్ అండి ఇది. ఇది బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ. కొంతమంది అడుగుతున్నారండి బ్లాక్ నేయించండి మంగళగిరి పట్టులో అని, వాళ్ళ కోసం నేయించామండి. అడిగిన వాళ్ళు ఈ వీడియో చూసినట్టయితే తీసుకోండి. బ్లాక్ కలర్ మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ అండి. చూడండి కల్నేత అండి ఇది. ఇది పిస్తా మీద క్రీమ్ వేసామండి. చూడండి ఎంత బాగుందో కలర్, షేడ్ డిఫరెంట్ షేడ్ వచ్చిందండి, చాలా బాగుంది. యాక్చువల్గా పిస్తా మీద క్రీమ్ కలర్ వేయించామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి కల్నేత. ఇది బిస్కెట్ కలర్ అండి, డైరెక్ట్ కలర్ అండి. ఇది బిస్కెట్ కలర్ శారీ, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది కల్నేత శారీ అండి. ఇది యాక్చువల్ గా నేవీ బ్లూ మీద చంద్రకాంత కల్నేత అండి. చూడండి, ఇది నేవీ బ్లూ అండి. ఈ నేవీ బ్లూ పొడుగు, దీని మీద చంద్రకాంత వేశారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. డబుల్ షేడింగ్ ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుంది. నేవీ బ్లూ విత్ చంద్రకాంత్ అండి, మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది రత్నావళి కలర్ కి పింక్ కలర్ అండి. రత్నావళి కలర్ మీద పింక్ కలర్ కలనేత చాలా బాగుంటుందండి. కలరింగ్ ఎఫెక్ట్, డబుల్ షేడింగ్ చాలా బాగుంటుంది అనమాట. కలనేత ఎఫెక్ట్ చాలా బాగుంది. ఇది మీకు బహుశా వీడియోలో కూడా చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇది రత్నావళి విత్ పింక్. ఇది నేవీ బ్లూ సారీ ఇది రాయల్ బ్లూ కలర్ అండి. ఆర్ బ్లూ లేదా రాయల్ బ్లూ అంటాము. చాలా బాగుంటుందండి ఈ కలరు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక డిఫరెంట్ కలనేత అండి. ఇది డ్రాప్ మీద అంటే బిస్కెట్ కలర్ మీద పింక్ నేసామండి. లైట్ బేబీ పింక్ నేసాము. చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇది యాక్చువల్ గా బిస్కెట్ కలర్ పొడుగు, దీని మీద లైట్ బేబీ పింక్ నేస్తే ఈ విధమైన షేడ్ వచ్చిందండి. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక డిఫరెంట్ కలనేత అండి. ప్యారెట్ గ్రీన్ మీద పిస్తా అనేసారండి కలనేత. చాలా బాగుందండి కాంబినేషన్. ప్యారెట్ గ్రీన్ కి పిస్తా కలనేత చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ రత్నావళి అండి. ఇది చాలా బ్యూటిఫుల్ శారీ అండి. లైట్ రత్నావళి, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది డార్క్ ఆరెంజ్ కలర్ అండి. Single colour sari, dark orange colour, చాలా బాగుంటుందండి కలర్. శారీ కూడా చాలా సూపర్ గా ఉందండి. క్వాలిటీ వీవింగ్ చాలా బాగా నేసాడండి వీవరు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియోలో మనం సంక్రాంతి సందర్భంగా మీ అందరికీ కూడా మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ మంచి ఆఫర్లో ఇస్తున్నామండి. 1200 రూపాయల శారీని మీకు 200 తగ్గించి 1000 రూపాయలకే ఇస్తున్నాము. సింగిల్ శారీ తీసుకున్నట్టయితే 1000 రూపాయలు, కాదు రెండు శారీలు తీసుకునే పని అయితే మీకు రెండు కలిపి 1900కే ఇస్తున్నామండి. పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా అలాట్ చేస్తున్నాము. ఇదండి ఈరోజు వీడియో. దయచేసి మా వీడియోని చూడగానే లైక్ చేయండి అండి, ఎందుకంటే మీ లైక్లే మా యొక్క వ్యూవర్షిప్ను పెంచుతాయి. కాబట్టి ప్లీజ్ దయచేసి మా వీడియోని లైక్ చేయండి అండి. మీ బంధువులకి మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.